స్వామి శరణం. ఇందాక నేను ఒక వీడియో చూసిన, అదేంటంటే కుల వివక్ష అంట. అదేందో తెలియదు మరి, దేవునికి కులం ఉందో గోత్రం ఉందో ఏముందో తెలియదు మనకు. సో ఏంటంటే ఇందాక ఆ వీడియోలో మాత్రం ఆ గుడికి తాళం వేసుకొని అయితే వెళ్ళిపోయిండంట ఆ స్వామి. మార్నింగ్ తీస్తలేడు, ఈవినింగ్ తీస్తలేడు అంట. స్వాములు బయటనే చలికి అక్కడనే చూస్తున్నారు, అక్కడనే దీపం తీసుకుంటున్నారు, హారతి తీసుకుంటున్నారు. ఒకసారి మీరే చూడండి వీడియో, వీడియో పెడతా,
సుబ్రహ్మణ్య స్వామి సోదరునే పద్దెనిమిది సోపానాల అధిపతి ఓం శ్రీ
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. తిరుపతి.
తాళం వేసుకుని స్వామి నైట్ కూడా వేసుకున్నాడు. నైట్ మనల్ని పూజ కూడా చేయకుండా, నైట్ గుళ్ళకి రానియకుండా తాళం వేసుకున్నాడు. మేము అదే రాత్రి ఇదే గేటు పూజ చేసుకున్నాం స్వామి. మళ్ళీ మార్నింగ్ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, మళ్ళీ తాళం వేసుకున్నాడు. మనల్ని దళితులను అంటూ అవమానపరుస్తూ దళిత స్వాములు అని చెప్పి, అయ్యప్ప స్వాములు అంటే అందరూ ఎవరైనా అయ్యప్పనే, కానీ ఈ దళితుల మనల్ని గుడిలోకి రానియకుండా తాళాలు వేసుకొని ఇప్పుడు ఏమో గుడికి తాళం వేసుకున్నాడు స్వామి. ఇది ఇట్లా జరుగుతుంది ఇక్కడ ఈ రాయపూర్ గ్రామంలో, ఇక్కడనే కాదు.
చూసారు కదా వీడియో. అందులో అయితే ఆ స్వామి చాలా తప్పు చేసిండు. అసలు ఏంది స్వామి, అసలు కొంచెమైనా ఉండాలి. కులం ఏంది, గోత్రం ఏంది స్వామి? దేవునికి కులాలు గోత్రాలు, దళితులు ఏంది స్వామి? ఈ మధ్యకాలంలో దళితులు అంటారు, అదంటారు, ఇదంటారు. దళితులు అయితే మనుషులు కాదా స్వామి? స్వామి శరణం. అందరూ చూసి కొంచెం ఈ వీడియోని షేర్ చేయండి స్వామి. స్వామి శరణం అయ్యప్ప.